అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు. సోదరులారా, సోదరీమణులారా, అల్లా తబారకుతాలా ఏ యొక్క ధర్మం అయితే మనందరికీ ప్రసాదించాడో ఆ ధర్మం ఇస్లాం. ఇస్లాం యొక్క ధర్మము కోసం దైవ ప్రవక్త హజరత్ ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం ఇలా సెలవిచ్చారు. ధర్మం చాలా సులువైనది అన్నారు. ధర్మం చాలా సులువైనది అనేటువంటి ఏదైతే మాట దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం తెలియజేశారో ఆ యొక్క ఇస్లాం ధర్మాన్ని కొద్దిమంది చాలా కష్టంగా, చాలా ఇబ్బందిగా, అసలు సర్వసాధారణమైన ముస్లిం పాటించడం, ఇస్లాం మీద ఆచరించడం చాలా కష్టం అన్నట్టుగా కొద్దిమంది బోధిస్తూ ఉంటారు. అయితే సోదరులారా, సోదరీమణులారా, ఈరోజు మనం చెప్పుకోబోయే అంశం ఏమిటి అంటే తరావీ నమాజ్ ఎలా చదవాలి. తరావీ నమాజ్ కోసం ఎన్నో కొత్త కొత్త విషయాలు, కొత్త కొత్త మాటలు ఎక్కువగా ఆడవారు ఆడవారికి చెప్తుంటారు. ఈ సమస్య మగవాళ్లలో ఉండదండి. ఆడవాళ్లలో అయితే అమ్మో చాలా ఎక్కువగా, చాలా పెద్దగా, చాలా భయంకరంగా భూతద్దంలో పెట్టి చూపిస్తారన్నమాట. భూతద్దంలో చిన్న వస్తువు చూసినా పెద్దగా కనపడుతుంది చూసారా, అలాగన్నమాట. అయితే సోదరులారా, సోదరీమణులారా, ఎలాగైతే తరావీ నమాజ్ దైవ ప్రవక్త హజరత్ ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం తెలియజేశారో ఆ తరావీ నమాజ్ చాలా సులభమండి. దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం ఇలా సెలవిచ్చారు, ఎవరైతే అల్లాపై విశ్వాసముంచి రమజాన్ నెల యొక్క రాత్రుల యందు అల్లా యొక్క ఆరాధన చేస్తారో వారి పూర్వ పాపాలన్నీ కూడా క్షమించబడతాయి అన్నారు. ఏంటండి, ఆ రమజాన్ యొక్క రాత్రి యందు ఎవరైతే అల్లా యొక్క ఆరాధన చేస్తారో వారి పూర్వ పాపాలు క్షమించబడతాయి అన్నారు. ఈ తరావీ నమాజ్ కోసం పెద్దగా కష్టపడాల్సిన అవసరం లేదండి. ఆడవారైనా మగవారైనా మొట్టమొదట సంకల్పం చేయాలి, నేను 20 రకాతులు తరావీ సున్నతే మోకిదా నమాజ్ చదువుతున్నాను, లేదా నేను తరావీ సున్నత్ నమాజ్ చదువుతున్నాను, ఓకేనా. తరువాత ఇమాం వెనకాతలు ఉంటే మనం 20 రకాతులు కూడా ఏమీ చదవాల్సిన అవసరం లేదండి. ఖురాన్లో ఏ భాగం చదవాల్సిన అవసరం లేదు. ఖురాన్ హాఫీజ్ గారు ఎదరు చదువుతుంటారు కాబట్టి మనమేం చదవాల్సిన అవసరం లేదు. తరువాత ఒకవేళ ఎవరైనా ఇంటికాడ ఆడవారు చేసుకుంటే మాత్రం వారు రెండేసి రకాతుల చొప్పున, ఇక్కడ మగవారికైనా రెండేసి రకాతులే జరుగుతుంది. అయితే ఇక్కడ పూర్తిగా ఇమాం ఉంటారు కాబట్టి బాధ్యత ఆయన స్వీకరిస్తారు కాబట్టి ఎక్కువగా కన్ఫ్యూజ్ అవ్వాల్సిన అవసరం ఉండదు అల్లాదే వల్ల. అయితే ఆడవారు ఇంటికి ఆడ ఒంటరిగా ఉంటారు కాబట్టి వాళ్ళు కన్ఫ్యూజ్ అవ్వకూడదని చెప్తున్నాను. రెండేసి రకాతులు చప్పున 20 రకాతులు తరావీ నమాజ్ చదవడం అనేది జరుగుతుంది. అయితే ఎవరికైనా పూర్తిగా ఖురాన్ వస్తే పూర్తి ఖురాన్ చదవడం అనేది చాలా ఉన్నతం, చాలా ఉత్తమం, చాలా మంచి విధానం. ఒకవేళ ఎవరికైనా పూర్తిగా ఖురాన్ రాకపోతే వారికి ఏవైతే సూరాలు వచ్చో, ఏవైతే ఫర్ద్ నమాజుల్లో చదువుతూ ఉంటారో అవే సూరాలతో 20 రకాతులు తరావీ నమాజ్ పూర్తి చేసుకోవాలి. ఆ తర్వాత కొద్దిమంది ఆడవాళ్ళు అంటుంటారు, మధ్యలో కొన్ని దువాలు ఉంటాయి, ఆ దువాలు చదవాలి, మధ్యలో కొన్ని తస్బీయాతులు ఉంటాయి, ఆ తస్బీలు చేయాలని చెప్పి. ఇవన్నీ కూడా ముస్తహబ్ అండి. ఒకవేళ ఎవరికైనా రాకపోతే తరావీ మానకూడదు అన్నమాట. తరావీ అనేది ఒక ప్రత్యేకమైన ఆరాధన. దానికోసం ఈ జికర్ రాదని, ఈ దువాలు రావని ఎట్టి పరిస్థితుల్లో కూడా తరావీ నమాజ్ వదలకూడదు, ఈ దువాల కోసం, ఈ జికర్ల కోసం. సోదరులారా, సోదరీమణులారా, అల్లా తబారకు తాలా మీకు చెప్పేటువంటి నాకు కూడా తరావీ నమాజ్ రమజాన్ అంతా కూడా ధ్యానముతో అల్లా సంతోషము కోసం పూర్తి చేసేటువంటి సద్బుద్ధి సౌభాగ్యాన్ని ప్రసాదించుగాక. అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు.
అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు. సోదరులారా, సోదరీమణులారా, రమదాన్ తరువాత ఒక పెద్ద గ్రూపు ఇన్షాల్లా ఉమ్రాకి బయలుదేరుతుంది. ఆ గ్రూప్లో మన Telugu Islam YouTube channel team తరపు నుంచి మేము కూడా ఉంటాము. మీలో ఎవరైనా రమదాన్ తర్వాత మాతో ఈ ఉమ్రా ప్రయాణంలో రావాలి అనుకుంటే ముఫ్తీ ముదస్సిరి గారి నంబర్ 8332932972, అర్షద్ అహ్మద్ భాయ్ నంబర్ 9885678634కి ముందుగానే మీ పేర్లు నమోదు చేయించుకోండి. జజాకుముల్లాహు ఖైరా. అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు. సోదరులారా, సోదరీమణులారా, సర్వసాధారణంగా మన ముస్లిం సోదరులు సోదరీమణులు కూడా చికెన్ ఆవకాయ తిందామని చెప్పి అనుకుంటారు. కానీ హలాల్ దొరుకుతుందో లేదో అనేటువంటి ఒక అనుమానంతో తినడానికి ధైర్యం చేయరు. కానీ ఇప్పుడు అల్హమ్దులిల్లా హలాల్ చికెన్ ఆవకాయ మీకోసం. మీలో ఎవరైనా మీ ఇంటి వరకు మా ఇంటి చికెన్ ఆవకాయని రప్పించుకోవాలనుకుంటే స్క్రీన్ మీద ఇచ్చే నెంబర్లకి కాంటాక్ట్ చేయండి. జజాకుముల్లాహు ఖైరా.
మన ఛానల్లో వీడియోస్ చూసే మీ అందరికీ నా యొక్క ఒక రిక్వెస్ట్ ఏమిటి అంటే, తప్పకుండా మన వీడియోస్ని లైక్ చేయండి. మీరు లైక్ చేయటం వల్ల ఏమవుతుంది అంటే యూట్యూబ్ మన వీడియోస్ని ఇంకా ఎక్కువ ప్రజలకు చూపిస్తుంది అనమాట. తరువాత మీకు ఇంకా నచ్చిందనుకోండి, కాస్త కామెంట్ చేయండి, మాషా అల్లా, సుబ్హాన్ అల్లా, జజాకుముల్లా అని చెప్పి. ఇంకా నచ్చిందనుకోండి తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోస్ షేర్ చేయండి. జజాకుముల్లా.